Hi friends, welcome to Vardhan Tricks in Telugu. Good morning everyone. ఈరోజు మనము చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పద్మశ్రీ అవార్డు గురించి. Very very important topic. ఈ టాపిక్లో నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అయితే అడుగుతారు. ఇవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అండి. ఇందులో నుంచి క్వశ్చన్ అయితే ఖచ్చితంగా మిస్ అవ్వదు. కానీ ఏపీపీఎస్ కానీ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి very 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 important topic. So వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి పద్మశ్రీ అవార్డు ఎప్పుడు ప్రారంభించబడింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1954. నెక్స్ట్ క్వశ్చన్, పద్మశ్రీ ఏ స్థానంలో ఉన్న సివిలియన్ అవార్డు? పద్మశ్రీ ఏ స్థానంలో ఉన్న సివిలియన్ అవార్డు? ఆన్సర్ వచ్చేసి నాలుగవ. పద్మశ్రీ అవార్డు ఏ రంగంలో అందజేయబడుతుంది? పద్మశ్రీ అవార్డు ఏ ఏ రంగాలలో అందజేయబడుతుంది? ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, పద్మశ్రీ అవార్డు ఎవరి ద్వారా ప్రదానం చేయబడుతుంది? రాష్ట్రపతి ద్వారా అందజేయబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పద్మశ్రీ అవార్డు పొందిన తొలి తెలుగు మహిళ ఎవరు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Vanguri Satyavathi. Next question, Padma Shri award కింద గెలుపొందిన వ్యక్తికి నగదు బహుమతి ఉంటుందా? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాదు. నెక్స్ట్ క్వశ్చన్, పద్మ అవార్డులను ఏ సంవత్సరం నుంచి తిరిగి ఇవ్వడం మొదలైంది? ఇందిరాగాంధీ కాలంలో నిలిపివేసిన తర్వాత.
ఆన్సర్ వచ్చేసి 1992. Next question. Padmashri award పొందిన తొలి సినీ నటుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి రాజ్ కపూర్. నెక్స్ట్ క్వశ్చన్, పద్మశ్రీ అవార్డులు ఏ సమయంలో ప్రకటించబడతాయి? ఆన్సర్ వచ్చేసి గణతంత్ర దినోత్సవ సందర్భంగా. పద్మశ్రీ అవార్డు పొందిన తొలి భారతీయ మహిళ ఎవరు? అమ్మీ బేకా. Next question, Padmashri award పొందిన ప్రముఖ హాస్య నటుడు ఎవరు? బ్రహ్మానందం. పద్మశ్రీ అవార్డు సర్టిఫికెట్ను ఏమంటారు? సమాన్ పత్రం. పద్మశ్రీ అవార్డు పొందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ఎవరు? నారాయణమూర్తి. పద్మశ్రీ అవార్డులు ఎంపికకు సంబంధించిన సిఫార్సు చేసే శాఖ ఏది? హోంమంత్రిత్వ శాఖ. పద్మశ్రీ అవార్డు ఎలాంటి గుర్తింపుగా ఇవ్వబడుతుంది? దేశ సేవ గుర్తింపుగా. పద్మశ్రీ అవార్డు పొందిన తొలి క్రీడాకారుడు ఎవరు?
KD Jadhav. Padmashri అవార్డులు ఏ శాఖ పరిధిలో ఉంటాయి? హోం వ్యవహార శాఖలో ఉంటాయి. పద్మశ్రీ అవార్డు పొందిన ప్రముఖ రచయిత ఎవరు? సి నారాయణరెడ్డి. పద్మ అవార్డుల కమిటీ ఏ స్థాయిలో ఏర్పాటు చేయబడింది? ప్రత్యేక నిపుణుల కమిటీ. పద్మశ్రీ అవార్డు పొందిన యువ సంగీత దర్శకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి SS Thaman. Thank you friends. Video నచ్చినట్లయితే please like and share, subscribe.